నమస్తే, welcome to SSG news TV. నేను ముందుంది శ్రీనివాస్. మనం ఇప్పుడు మంచిర్యాల జిల్లాలోని బెల్లంపల్లి నియోజకవర్గ నెన్నెల మండల ఘన్పూర్ అనే గ్రామంలో ఉన్నాము. అయితే ఇక్కడ ఒకరి భూముల్ని ఇంకొకరు కొన్నారు అని చెప్పేసి వాళ్ళు వాళ్ళు తగులాడుకుంటున్న పరిస్థితి కనబడతా ఉన్నది. ఈ ప్రస్తుత కాలంలో ఇలాంటి కేసులు చాలా వస్తున్నాయి. మరి తెలుసో తెలియకో ఇలాంటివి చాలా జరుగుతూ ఉన్నాయి. మరి వాళ్ళు ఎలా మోసపోయారు ఏంటి అని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఎవరైతే అమ్మినారో, మా భూమి మేము కోల్పోయాము అని బాధపడుతున్నారో వాళ్ళని మరి అడిగి కనుక్కుందాం. వాళ్ళు ఏమంటారు? పెద్ద మనిషి, మీ పేరేంటి?
కుమ్మరికుంట రమేష్.
మీ పూర్తి వివరాలు చెప్పండి.
కుమ్మరికుంట రమేష్. మాది మా తల్లి భూమిని దొంగతనాన.
పేరేంటి?
కుమ్మరికుంట లక్ష్మి, కుమ్మరికుంట రాజయ్య.
మన అమ్మ పేరు చెప్పు.
అమ్మ పేరు కుమ్మరికుంట నర్సక్క.
మీ వయసు ఎంత ఉంటుంది?
ఇప్పుడు 43.
మీరు ఇప్పుడు మనం నిల్చున్న భూమిని మీరు కోల్పోయాను, మరి మీ వివరాలు చెప్పండి, అసలు ఏం జరిగింది పూర్తి వివరాలు చెప్పండి.
అయితే అప్పుడు మా పాలోళ్ళు మాకు తెలియకుండా మా అమ్మను అడగ కూడా అడగలేదు. మాకు డబ్బులు ఈ భూమి కొలిసింది కూడా మాకు తెలియదు. మా అమ్మ కూడా ఈ ల్యాండ్ మీదకి రాలేదు. మా అమ్మ వచ్చిందని వీళ్ళు ఎవరు కొన్నోళ్ళు అన్నారు. మా అమ్మ రాలేదు, మా అమ్మకు చెప్పలేదు. ఓన్లీ దీన్ని రేటు ఎకరాన 500 సార్, ఎకరాన 500 అప్పుడు లేకుండే. కానీ వాళ్ళు సార్ మాకు తెలియకుండా మాకు మా అమ్మ భూమిని
అమ్మింది ఎవరు?
కుమ్మరికుంట లక్ష్మి, కుమ్మరికుంట రాజయ్య.
వాళ్ళెవరు?
మా పాలు సార్.
పూర్తి వివరంగా చెప్పండి.
కుమ్మరికుంట రాజయ్య, కుమ్మరికుంట లక్ష్మి, వన్న వదిన
అంటే మీ తాతకు సంబంధించిన వాళ్ళు, అంటే మీ వంశానికి సంబంధించిన వాళ్ళు.
అవును సార్. మా తాతకి ఇద్దరు కొడుకు, కుమ్మరికుంట ముత్తయ్య, కుమ్మరికుంట పోజయ్య. అయితే ఆ భూమిని మా లక్ష్మి అనేటామె అమ్మింది మాకు తెలియకుండా. అమ్మినాక ఒక్కసారి కాదు, ఒక ఇప్పటికి 3 సార్లు పంచాయతీ.
మరి అమ్మిన విషయం మీకు తెలియదు?
తెలియదు సార్. అప్పుడు నాకు 8 సంవత్సరాలు 10 సంవత్సరాలు. అమ్మినాక మా సంతకం పెట్టమన్న వల్లే మా అమ్మను తీసుకొచ్చి మేము మా భూమికి మీరు మరబడద్దు అన్న వల్ల అప్పుడు సంతకం పెట్టుకున్నాం.
డాక్యుమెంట్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి సార్.
మీరు మీకు తెలియకుండా అమ్ముడుపోయిందన్న భూమి సర్వే నంబర్ ఎంత, దాని హద్దులేంటి?
263, 64 హద్దులు నందులపల్లి శివారు సార్. ఇటు కొమ్ము బాలయ్య.
ఉన్నది ఏంటంటే తూర్పున మీ భూమికి ఆనుకొని ఉన్న భూమి పేరేంటి?
తూర్పు,
ఉత్తరాన, దక్షిణాన, అలాగే పడమరాన ఎవరున్నారు, వాళ్ళ హద్దులేంటి?
ఇటు నంద్రపల్లె.
ఇటు అంటే పేరు చెప్పండి.
ఉత్తరం, ఉత్తరాన నంద్రపల్లె శివారు సార్, ఘన్పూర్ శివారు. అది ఇటు దీన్ని దక్షిణం సత్తంశెట్టి రాయమల్లు, ఎంబాడి రాజయ్య.
మరి రాజు.
ఎంబాడి రాజయ్య. ఇటు
తూర్పున.
తూర్పున మాదే ఉండే సార్, దొంగతనాన్ని పట్ట చేసుకున్నారు. అది ఇప్పుడు గౌండ సాగర్ గౌడ్ పట్ట చేసుకొని ఉన్నాడు సార్. మళ్ళా ఇదిగో కొమ్ము గాలయ్య.
అంటే ఈ ఎదురున ఉన్నది కూడా
మాదే ల్యాండ్.
ఇప్పుడు ఏమంటున్నారు అసలు? ఏం జరిగింది అసలు?
మాది దొంగతనాన భూమిని పట్టా చేసింది కాబట్టి మా భూమికి నేను ఇప్పటికి 10 సంవత్సరాలు అవుతుంది సార్ మర్రవడబట్టి. అయితే వీళ్ళ కాండ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు కాబట్టి నాకు ఎటువంటి న్యాయం జరుగుతలేదు. ఈ భూమికి న్యాయం జరగకపోతే నేను పురుగుల మందు తాగి సావడం ఖాయం.
చావడం అనేది పరిష్కారం కాదు.
ఏం చేయాలి సార్?
చావడం అనేది పరిష్కారం కాదు కానీ
ఇప్పుడు నేను ఎంత తిరిగినా కానీ భూమిని ఆపుతలేదు. రేపు కోర్టులో ఉన్నది, కోర్టులు ఉండగా కూడా దొంగతనాన్ని నైట్లో 2:30కు దున్నింది సార్, వచ్చి ఆపిన.
కోర్టులో ఉంది అన్నప్పుడు ఇటు మీరు ఆపాలి, వాళ్ళు ఆపాలి.
కానీ ఆపుతలేదు సార్. పెద్ద పెద్ద వాళ్ళు అండ చూసుకుంటాను, నైట్లో దొంగతనాన్ని దున్నుతాను. మళ్ళా నేను పోయి పోలీస్ స్టేషన్లో చెప్తే ఎస్ఐ వచ్చి వాళ్ళకే మాట్లాడింది సార్. ఏమన్నాడు? సార్ మాది ఇట్లా మా వదిన అమ్ముకున్నది సార్ అంటే, లేదు మీకు పాస్బుక్లు ఉన్నాయా, అవి ఉన్నాయా, ఇవి ఉన్నాయా అంటే, మరి వాళ్ళకు ఉన్నాయా లేవా చూడు సార్ అంటే అట్లా చూడరాట.
ల్యాండ్ సివిల్ కేసులలో పోలీసు వాళ్ళు ఎంటర్ అవ్వరు.
సార్.
అయితే మీరు ఎలా?
అయితే మా ల్యాండ్ మాకు కావాలని మేము కొట్లాడుతున్నాం.
మరి కొంట రమేష్.
పోసయ్య.
లేట్ పోచయ్య.
అమ్మ పేరు నర్సక్క.
నర్సక్క.
అమ్ముకున్న ఆమె పేరు లక్ష్మి.
వారి ల్యాండ్ని వారికి తెలియకుండా అతి చిన్న వయసులో, సుమారు 10 సంవత్సరాల వయసులో వారి దాయాదులు వారికి తెలియకుండానే అమ్ముకున్నారు అని చెప్పేసి వారు అంటున్న వైనం కనబడతా ఉంది. మరి ఇక్కడ వారి తల్లి గారి పేరున ఉన్న ఈ భూమిని ఎలా అమ్ముకుంటున్నారు అని చెప్పేసి వాళ్ళు ప్రశ్నిస్తున్న సందర్భం కనబడతా ఉన్నది. మరి పోలీస్ స్టేషన్కి వెళ్తే గనక వాళ్ళు కూడా మరి ఎలాంటి పోలీస్ స్టేషన్కి వెళ్తే గనక పోలీసు వారు ఎవరైతే ఇప్పుడు కొనుక్కొని ఉన్నారో వాళ్ళు మాత్రమే చేసుకోవాలి అని చెప్పేసి వన్ సైడ్గా మాట్లాడడం ఎంతవరకు సబబు అని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. అలాగే అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే కనుక పోలీసు వాళ్ళు సివిల్ కేసులలో అడుగు పెట్టడానికి వీల్లేదు. మరి అలాంటిది పోలీసులు ఇలాంటి కేసులను ఎలాంటి ఉద్దేశంతో కేసు టేకప్ చేస్తున్నారో మరి వాళ్ళకే తెలియాలి.